పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR channel. First time channel వేస్తుంటే ఒక two three video channel watch చేసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పెట్టుకుంటే ఇప్పుడు వీడియో మిమ్మల్ని అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియో విషయానికి అయితే మనకి పిడుగురాళ్ళ టౌన్, పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంట్రెస్ట్ ఒకటి గమనిస్తున్న అమ్మకం that phone నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, అతని నెంబర్ అయితే ఇంట్రెస్ట్ కాల్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక సెకండ్ లాక్టేషన్ వచ్చిన సూడికి ఏదైతే ఒకటి సేల్ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రెగ్నెంట్ బఫ్లో ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా వన్ వీక్లో డెలివరీ అయితే అవకాశం ఉందండి. ఇంకా మరొక వారం రోజుల్లో ఈనేదానికైతే అవకాశం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బెదర్ అయితే ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే టెన్ లీటర్స్ వరకు అయితే ఇస్తుందని చెప్తున్నా ఫ్రెండ్స్. టెన్ లీటర్స్ వరకు అయితే గ్యారెంటీ వరకు అయితే గ్యారెంటీగా ఇచ్చేదానికైతే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. బెదర్ అయితే కాస్ట్ విషయానికి అయితే eighty five eighty five thousand చెప్తున్నారు. ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. దాంట్లో కూడా లిటిల్ బిట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బార్గెన్ కూడా చేయొచ్చు అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. బఫ్లో అయితే బఫ్లో అయితే బాగుంది ఫ్రెండ్స్. మీడియం సైజ్ బఫ్లో కాస్ట్కి అయితే వర్తబుల్ ఫ్రెండ్స్. ఒక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో విషయం అయితే ఇంతవరకు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన బెల్ అనుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న ఛానల్ గ్రూప్ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి.